అవినీతి ఆరోపణలు వస్తే ప్రధానమంత్రినైనా బోన్లో నిలబెట్టే అధికారం వాళ్లకుంది. అయితే మంది సొమ్ముతో కరో కరో జర జల్సా అంటున్నారు వాళ్ళు. ఇదేంటని ప్రశ్నిస్తే అంతా మా ఇష్టం అని చెప్తున్నారు. రాజుల సొమ్ము రాళ్ల పాలు, జనం సొమ్ము లోక్పాలు అంటూ సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్స్ విమర్శిస్తున్నారు. అవినీతి నిరోధక వ్యవస్థ మీదే ఆరోపణలు వస్తే ఎలా అని ప్రశ్నిస్తున్నారు.
లోక్పాల్ దేశంలో అత్యున్నత అవినీతి నిరోధక సంస్థ. దీని అధికార పరిధిలో ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, కేంద్ర ప్రభుత్వ అధికారులు వస్తారు. అంటే దేశంలో ఎంత పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు అవినీతికి పాల్పడ్డా విచారించే అధికారం ఈ లోక్పాల్కు ఉంది. ప్రస్తుతం దీని చైర్పర్సన్ గా జస్టిస్ అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్ ఉన్నారు. అయితే లోక్పాల్ తీసుకున్న ఓ నిర్ణయం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. తమ సంస్థ చైర్మన్ అండ్ సభ్యుల కోసం హై ఎండ్ లగ్జరీ కార్లను లోక్పాల్ కొనుగోలు చేయనుందన్న వార్త ఇప్పుడు దుమారం రేపుతోంది. దీనికోసం ప్రముఖ ఏజెన్సీల నుంచి ఓపెన్ టెండర్లను లోక్పాల్ ఆహ్వానించింది అన్న వార్త ఇప్పుడు నెట్టింట తీవ్ర చర్చకు దారితీసింది. అక్టోబర్ 16వ తేదీన జారీ చేసిన నోటిఫికేషన్లో 7 BMW luxury కార్లను కొనుగోలు చేయడానికి లోక్పాల్ టెండర్లు పిలిచింది. వాటి ధర ఒక్కొక్కటి 70 లక్షలు. BMW 3 series LI కార్లను 7ంటిని కొనుగోలు చేయడానికి ఈ టెండర్లను పిలిచారు. లోక్పాల్ చైర్పర్సన్, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్ తో సహా ప్రతి సభ్యునికి ఒక్కొక్కటి చొప్పున వీటిని కేటాయించనున్నారు. అంతేకాదు, కార్ల తయారీ సంస్థ అయిన BMW Lokpal డ్రైవర్లు, సిబ్బందికి 7 రోజుల శిక్షణ అందించనుంది. ఈ శిక్షణలో కార్ల ఎలక్ట్రానిక్ సిస్టంలో కార్యకలాపాలపై వాళ్లకు ట్రైనింగ్ ఇస్తారట. ఇది టెండర్ నోటీస్ ప్రారంభ తేదీ నుంచి 90 రోజుల గడువు వరకు చెల్లుబాటులో ఉంటుంది. అయితే లోక్పాల్ చైర్మన్ సహా 7గురికి హై ఎండ్ BMW కార్ల అవినీతి నిరోధక వ్యవస్థకి ఇంత బంపర్ ఆఫరా? 7 కార్లు, 7 డ్రైవర్లు, 7 రోజుల శిక్షణ కూడానా అంటూ దీనిపై దేశంలోని న్యాయవర్గాల్లో చర్చ జరుగుతోంది. విలాసాలతో లోక్పాల్ ప్రతిష్టను మంటగలుపుతున్నారంటూ ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ మండిపడ్డారు. ఒకప్పుడు జవాబుదారీతనానికి చిహ్నంగా ఉన్న లోక్పాల్ గౌరవం దిగజారుతోందని, సంస్థలో కీలక నియామకాలు చేపట్టలేని ప్రభుత్వం విలాసవంతమైన విదేశీ కార్లను ఎందుకు కొనుగోలు చేస్తుందని యూత్ కాంగ్రెస్ విభాగం విమర్శలు గుప్పించింది. ఇది సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలకు దారితీసింది. ఇప్పుడు ఒక్కొక్కరికి 70 లక్షల రూపాయలు విలువైన కార్, ఆ తర్వాత 12 కోట్ల రూపాయల విలువైన రోల్స్ రాయిస్ ను కూడా కొనుగోలు చేయవచ్చు అంటూ నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. లోక్పాల్ సాధారణ కార్లలో తిరగరా అని జనం ప్రశ్నిస్తున్నారు. లోక్పాల్ పై ఈ రచ్చ చర్చ ఎటు దారితీస్తాయో చూడాలి మరి.